హలో అండి, ఈరోజు నేను ఇంట్లో పల్లి పొడి అయిపోయింది, పల్లి పొడి చేస్తున్నానండి. అది మీకు నేను చూపించబోతున్నాను. ఇది అందరూ చేసుకునే పల్లి పొడే, కాకపోతే నేను అందులో ములగా కలుపుతాను, అంతే తేడా. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి పల్లి పొడి. దానికి కావాల్సినవి అండి, నేను ఒక కప్పు అయితే పల్లీలు తీసుకున్నాను. అలాగే కరివేపాకండి, మునగాకండి కొంచెం, 4 రెబ్బలేమో వెల్లుల్లి. అది నేను ఎండబెట్టి తీసుకుంటానండి మునగాకు ఇంట్లోనే. అస్తమానం మనకు దొరకదు కదా. ఒక టేబులు ఒక స్పూన్ అన్నారండి కారం తీసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, అంతే. ములగ చెట్టు ములగాకండి అందరూ గ్రీన్గా ఉండలేదండి, చాలామంది ఎల్లో కింద ఎండబెట్టినప్పుడు అవుతుంది. కానీ మనం ఎలా ఎండబెట్టుకుంటే గ్రీన్గా అలానే ఉంటుంది. నేను చూపిస్తానండి. మా చెట్టు నుంచి నేను తెంపి యూకే పంపిస్తూ ఉంటామండి ఎండబెట్టేసి ములగ పొడి. ములగాకే పంపిస్తానండి, మెంతి ఆకు ఎలా పంపిస్తామో అలాగా మీకు నేను చూపిస్తానండి. బాండ్లి పెట్టేసుకుందాము. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం పల్లీలు వేసుకుందామండి. పల్లీలు వేసుకుని కొంచెం పొట్టు వచ్చే వరకు వేయించుకుందాము. మాడకుండా వేయించుకోవాలండి. కొంచెం మాడినా కూడా మనకి అదిగోండి అలా అంతే, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదు. దాని మీద కాసేపు వదిలేసామనుకోండి అవి బాగా ఏగుతాయి అన్నమాట. అదే ఆ వేడిగా నేను అవి తీసేసి ఆ వేడిగా ఉన్న దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర అండి. ఇవి ఉన్నాయి కదా అండి, కరివేపాకు ఇదైతే ఎండిపోయినాయి, కానీ కరివేపాకులు మాత్రం ఎండలేదు కదా, అందుకని అవి కొంచెం ఏగుతాయి కాబట్టి అవి వేసానండి. అంతే, దాని మీదే మనం స్టవ్ ఆఫ్ చేసుకునే పెట్టుకోవచ్చు. అంతే, అలా ఉంచేసామంటే అవి అయిపోతాయండి. ఇప్పుడేమో మనం పొట్టు తీసిన పల్లీలు వేసుకుందాము. అలాగే జీలకర్ర, మునగాకు, కరివేపాకు వేసేసుకుందామండి. కారం అండి, సాల్ట్ వేసేసుకుందాము. వెల్లుల్లి లాస్ట్ అండి, ఒక తిప్పు తిప్పితే చాలు, లాస్ట్ వేసుకుందాము. అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా కలుపుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, లైక్ చేయండి. ఇది నచ్చితే.